సూపర్ డీలక్స్ 16,000 వేసారండి ఈ సంవత్సరం. చింతపండు కలర్. ఇదిగో. పోయిన సంవత్సరాన్ని అండి. ఆరుమూరు తలపర తగులుతున్నాయి చూడండి. 11,000 వేశారు. ఈ లాటు ఈ లాటు రెండు కూడా పోయిన సంవత్సరాన్ని 11,000 రాశారు. తెలపర తగులుతున్నాయి. దాంట్లో డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు, 3-4 అండి. 16,000 వేశారు. సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. బెస్ట్కైనా మంచిది, బెస్ట్ పైన మంచిది డీలక్స్. 3-4 అండి. ఈ సంవత్సరానికి 16,000 వేశారు. భద్రాచలం కూడా 16,000 వేశారు. ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ అనుకోండి అంతే, సూపర్లు ఏం కాదు. ఇదేమో పోయిన సంవత్సరానికి కర్నూలు డీడీ 10,000 రాశారు. ఇది కూడా బెస్టే మళ్ళీ. కాకపోతే పోయిన సంవత్సరానికి డిమాండ్ లేదు. ఇదిగో. పోయిన సంవత్సరానికి కర్నూలు డీడీ 10,000. ఈ సంవత్సరానికి ఇక ఇవన్నీ. ఇది వచ్చేసి 12,000 నుంచి 13,000 అడిగారు కర్నూలు డీడీ బెస్ట్లు. ఇదేమో 12,000, ఇదేమో 13,000 బెస్ట్లు ఈ సంవత్సరానికి. బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు. దాంట్లో డీలక్స్ అండి, ఒరిజినల్ 273 13,000 వేశారు. 273 డీలక్సే, ఒరిజినల్ కాబట్టి సైజ్ తక్కువ, సుపీరియర్ ఏం కాదు, డీలక్స్ అంతే. కలర్ బాగుంది, 273 డీలక్స్ కలర్ బాగుంది. ఈ మరి పిక్కలు బుల్లెట్. పిక్కలు 9,000 అంట. సూపర్ డీలక్స్ అండి, బుల్లెట్ 16,000. అసలు చూడండి, ఒకటి బద్దలున్నట్టున్నాయి, అసలు మామూలుగా ఉన్నాయి. అసలు ఎంతెంత పొడవు ఉన్నాయి చూడ కాయలు. సూపర్ డీలక్స్ 16,000 వేసారు బుల్లెట్. సూపర్ అంటే మళ్ళీ సూపరే.
బియ్యపు లేస్తున్నావుగా అవతలే ఉండి బియ్యపులు
ఉన్న దాంట్లో క్లాసిక్ అండి, బెస్టే. 12,000 అడిగారంట.
ఇదైతే 20.
12,000.
వెంకటేశ్వర రెడ్డి నా నెంబర్ 5 అండి మంచి.
బాగుంది, రంగు బాగుంది, బెస్ట్. ఇది సైజ్ తక్కువైనా బెస్ట్. 13,000, ఇది 13,000, 13,500 అంట బెస్ట్లు. చూడే రంగు రంగు ఆ ఇందాక చూసిన రంగుకి ఈ రంగుకి చాలా తేడా ఉంది చూడ. ఈ నిండు రంగులు.
మీడియం బెస్ట్ 12,000, 12,500. 334 మీడియం బెస్ట్ రంగులు బాగుంటాయి ఈ సంవత్సరానికి. 12,000, 12,500. 334 సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి మీడియం బెస్ట్లో. ఈ సంవత్సరాన్ని 341 అండి. బెస్టే కానీ సైజ్ తక్కువ, 15,000 వేశారండి. సైజ్ తక్కువ, కలర్ అయితే బాగానే ఉంది, సైజ్ తక్కువ ఈ సంవత్సరం 341. బెస్టే కానీ చమక్కు లేదు. 12,000 వేసింది ఈ సంవత్సరాన్ని. 5531 సింజెంటా. క్వాలిటీలో చమక్కు లేదండి. మీడియం బెస్ట్ కింద అనుకోండి 12,000 వేశారు. మేం కాదు మీరు చెప్పేది. మీడియం బెస్ట్ 12,000 అండి. బాగుంది క్వాలిటీ. నెంబర్ 5 డార్క్ కలర్ బాగుంది. Medium best colour dark colour powder వాళ్ళకి. బంగారం తాలేమో 5,500 అడిగారంట. ఇవి ఏమో 334 తాళ్ళు రంగులు బాగున్నాయి, 6,000 వేశారంట. బంగారం తాలు 34 తాలు. పోయిన సంవత్సరాన్ని 355 బ్యాటింగ్ 9,000 రాశారంట. దీని గురించి మీకు వీడియోలో చెబుతానండి. రైతున్నాడు ఇక్కడ, దీని గురించి మీకు వీడియోలో చెబుతాను. చూస్తే తేజ అనుకున్నాము, సన్న కత్తి deluxe super deluxe shark 1, super deluxe shark 1. అసలు సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. పోయిన సంవత్సరాన్ని అండి 341 ఇవ్వండి. ఇది తగులుతున్నాయి. సైజు చూస్తేనేమో బెస్టే, రంగు బాగుంది. మళ్ళీ 11,500 రాశారంట, 12,000 రాయనంటున్నారు. ఇదిగోండి అవి తగులుతున్నాయి. 16,000, 15,500 కూడా 16,000 కూడా బెస్ట్లు. సన్న కత్తి ఉందని రాశారు. తేజలాగా కనబడుతుంది చూడ్డానికి.
డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్లే. 15,500, 16,000, 26. 17,500 బెస్టే తేజ. 17,500 మించి ఎవరు రాలేదు, ఎక్కి రావట్లేదు. కలర్ మాత్రం బ్రహ్మాండం ఉంది, సైజు ఉంది, కొద్దిగా లైట్ ముడుతుంది, ఎక్కడన్నా ముడుతుంది కాయ. మీడియం మంచి క్వాలిటీలు ఈ సంవత్సరానికి 11,000 రాశారు. చూడండి కలర్ బాగుంది, చూడండి రంగు బాగుంది. ఈ సంవత్సరానికి మీడియాలో కాకపోతే 334 రంగు బాగుంది చూసారా, సైజ్ తక్కువైనా. లాస్ట్ ఇయర్ తేజాలు 11,500 వేశారు తేజాలే. ఎట్లయినా చూడండి, కలర్ లేదు, కలర్ లేని 9,000 అడిగారు. 9,000 వేసావు, వేశారు, 9,000 వేశారు తేతాలు. రంగులంత లేవు. ఇవి అయితే 5,000 ఒకళ్ళు, 5,500 ఒకళ్ళు రాశారు సీడ్ తాలు. కాకపోతే ఇవి అంత క్వాలిటీ కాదు, ఏదో కలర్ ఉంది. 6,000 అడిగారంట. క్లాసిక్ తాలు, ఇది వచ్చేసి బంగారం తాలు, ఇది మొత్తం 6,000 అడిగారు. ఇవి అయితే 5,500 అడిగారు. ఇది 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 అన్నీ 6,000 అడిగారు. బెస్టే 13,000 వేసారు 6-3. బెస్టే 13,000 వేసారు 6-3. బాగుంది క్వాలిటీ. ఇదేం డీలక్స్ కాదు కానండి, బెస్ట్. ఎక్కడన్నా ఒక కాయ తగులుతుంది. బంగ్లాదేశ్ పార్టీ వాళ్ళు 18,000 వేసారు. డీలక్స్కి కొద్ది తక్కువ అంతే, ఆకుపొట్టు కూడా ఉంది దీంట్లో. 18,000 వేసారు. దీంట్లో ఏంటంటే ఆకుపొట్టును కొద్దిగా తెలపరు ఉండేపాటికి 18,000 రాశారు. 18,500 రాయన. డీలక్స్ ఏం కాదు కానండి, బెస్ట్. షార్క్ 1 15,000 రాశారు. బాగుంది. డీలక్స్ కన్నా కొద్దిగా తక్కువ, బెస్ట్ ప్లస్ అనుకో.
ఏనారా నిక్కన పడ్డాడు, నీ నిక్కన పడ్డాడు.
15,000 రాశారు.
రంగులు బాగుంటాయి. మీడియాలైన సీడ్ రకాలు రంగులు బాగుంటాయి. 9,000 వేశారు చూడండి. లైట్ కలర్లు, నిండు రంగులు, నిండు రంగులు. 9,000 రాశారు. మీడియాలు సీడ్ రకాలు ఈ సంవత్సరానికి 9,000 వేశారు. సూపర్ 10 అండి బెస్ట్. ఇదేమో 15,500 వేశారు బెస్ట్లు. ఇది కూడా సూపర్ 10 బెస్ట్లు 15,500 వేశారు. బాగుంది, కలర్ బాగుంది. సూపర్ 10 999 రెండు ఒకటే. ఇక్కడ ఉన్న దాంట్లో డీలక్స్ క్వాలిటీ అండి. తేజ సూపర్ డీలక్స్ అనుకోండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, లోకల్ వాళ్ళు. అంటే లోకల్ అంటే ఇండియా, ఇండియా సేల్స్. నాకు తెలిసి ఇది ఢిల్లీ పార్టీ. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి, సూపర్గా ఉంది క్వాలిటీ కూడా. లోకల్ ఇండియా, ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు. సైజు ఉంది కానీ లైట్ కలర్, మీడియమే. బీహార్ వాళ్ళు వేశారు 14,500. లైట్ కలర్ బీహార్ వాళ్ళకి పోతాయండి సేల్స్. మీడియమే, లైట్ కలర్ 14,500. అవునవును, మీడియం 26 మీడియాలండి. పిక్కలు కూడా తగులుతున్నాయి. 14,000 వేశారు. ఎక్కడన్నా కాయ తలపరి కూడా ఉంది.